నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ యార్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 27తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్ మాకు కథ అందరిలోకి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆద్య భూమిని బయటికి చేయి పట్టి తీసుకొని వెళ్తుంటే భూమి ఏం జరిగింది, ఎవరైనా వచ్చారా తన కోసం, లేదా ఎవరికైనా ఏమైనా జరిగిందా అని భయపడుతుంది. కిందకి వచ్చాక ఆద్య భూమి కళ్ళకి తన చేయి అడ్డుపెట్టి నెమ్మదిగా నడువు నాతో పాటు అని నడిపించుకుంటూ బయటికి తీసుకువెళ్తుంటే కొంచెం రిలాక్స్ అవుతుంది భూమి. అప్పుడప్పుడు ఆద్య ఇలా తనని ఆడిస్తుంది కాబట్టి. కానీ ఇంత రాత్రి ఈ ఆటలు ఏంటి అనుకుంటూ, ఏం చేస్తున్నావు ఆద్య, అర్ధరాత్రి ఈ ఆటలు ఏంటి అని అడుగుతుంది భూమి. కాసేపు సైలెంట్గా ఉండు అని అనడంతో ఇంకేం మాట్లాడకుండా భూమి సైలెంట్గా ఉంటుంది. గార్డెన్లోకి తీసుకువెళ్ళి ఒక దగ్గర నుంచోబెట్టి రెడీ అని అనగానే భూమి కళ్ళ మీద ఉన్న ఆద్య చెయ్యి తీయడం, అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలంటూ గట్టిగా అరవడం ఒకేసారి జరుగుతాయి. అదే టైంలో భూమి నుంచున్న దగ్గర బెలూన్స్ పగిలి పువ్వులు రెక్కలు భూమి మీద పడుతుంటే అప్పటికే షాక్లోకి వెళ్ళిపోయిన భూమి తలెత్తి తన మీద పడుతున్న పూల రెక్కలని చూస్తూ నిలబడిపోతుంది. కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి భూమికి. అసలు తన పుట్టినరోజన్న సంగతే తనకి గుర్తులేదు ఈరోజు. ముందు సంవత్సరం తన పుట్టినరోజున తన పరిస్థితి గుర్తుకు రాగానే గుండెల్లో ఉన్న బాధంతా కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చేస్తుంది భూమికి. వైజయంతి గారు భూమి దగ్గరికి వచ్చి, ఎందుకు ఈ కన్నీళ్లు, మీ వాళ్ళు గుర్తొచ్చారా అని అడుగుతారు కళ్ళు తుడుస్తూ. వెంటనే వైజయంతి గారిని హత్తుకొని గట్టిగా ఏడ్చేస్తుంది భూమి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు భూమి అని కంగారుగా అడుగుతారు స్రవంతి వైజయంతి గారి దగ్గరికి వచ్చి. ఒక నిమిషం తననేమీ కదిలించకండి అని హర్ష గారు అనడంతో అందరూ సైలెంట్గా ఉండిపోతారు. 2 నిమిషాల పాటు ఏడ్చి తన భారం అంతా దించుకున్నాక నెమ్మదిగా వైజయంతి గారిని వదిలి వెనక్కి జరిగి సారీ అని అంటుంది తల వంచుకున్న భూమి. ఇలా ఏడవడం, మళ్ళీ సారీ చెప్పడం నీకు అలవాటైపోయింది, అది వినడం మాకు అలవాటైపోయింది, ఎందుకు ఇంత ఏడ్చావు అని చిరుకోపంగా అంటూ కళ్ళు తుడిచి పద అని రెడీ చేసిన కేక్ దగ్గరికి తీసుకువెళ్తారు వైజయంతి గారు. ఇదంతా ఎందుకు మేడం అని అడుగుతుంది భూమి. ఇదంతా నా కూతురు కోసం నేను చేసుకున్నది అని చెబుతారు హర్ష గారు. కానీ హెల్ప్ చేసింది మాత్రం మేమే మొత్తం అని నయని, ఆద్య, అద్వైత్, విజయ్ భూమి చుట్టూ చేరి అంటారు. దక్షత్ సార్ రాలేదా అని మనసులో అనుకుంటూ కళ్ళెత్తి అందరినీ ఒకసారి చూస్తుంది. ఎక్కడ దక్షత్ కనిపించడు.
ముందు కేక్ కట్ చేయి భూమి అని అనడంతో ఆద్య, నయని చెరొక పక్కన భూమి చేతులు పట్టుకొని కేక్ ముందుకు తీసుకువెళ్ళి నుంచోబెట్టి చాక్ చేతికి ఇస్తారు. ఒక పక్క ఆనందం, ఇంకో పక్క బాధ కలగలిపిన భావంతో ఉన్న భూమి తన కోసం వాళ్ళు చేస్తున్నది చూసి వాళ్ళని డిసప్పాయింట్ చేయలేక కేక్ కట్ చేస్తుంది చిన్న స్మైల్తో. ఇప్పుడు మొదటి పీస్ ఎవరి నోట్లో పెడతావు భూమి అని అడుగుతుంది ఆద్య. కేక్ పీస్ తీసుకొని మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్తుంది భూమి. ఇక్కడున్న అందరికంటే పెద్దవారు మీరే, తీసుకోండి బామ్మగారు అని అంటుంది. ఆ కేక్లో చిన్న ముక్క తీసి భూమి నోట్లో పెట్టి చేతికి ఇస్తావా నోట్లో పెడతావా అని అడుగుతారు మహాలక్ష్మి గారు చిన్న స్మైల్తో. తినిపిస్తాను, తింటారా అని అడుగుతుంది భూమి. భూమి చేయి పట్టుకొని ఆ కేక్ని తన నోట్లో పెట్టించుకొని భూమి తల చిన్నగా నిమురుతుంటే ఆవిడ కాళ్ళకి నమస్కరిస్తుంది భూమి. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి ఇంకలే అని అంటారు మహాలక్ష్మి గారు. తర్వాత మనోహర్, వైజయంతి గారి దంపతుల దగ్గరికి కేక్ తీసుకువెళ్ళి ఇద్దరికీ తినిపించి వాళ్ళ కాళ్ళకి కూడా నమస్కారం పెడుతుంది. ఇక్కడికి నేను రావడానికి కారణం, ఇంతమంది ఆత్మీయులు నాకు దొరకడానికి కారణం మీరే కదా అంటుంది భూమి. తర్వాత హర్ష గారి నోటికి కేక్ అందిస్తుంది. వెంటనే హర్ష గారి కాళ్ళకి దండం పెట్టబోతుంటే ఆపేసి తన గుండెలకి హత్తుకుంటారు హర్ష గారు. అప్పటికే కేక్ పీసులు ఆద్య, నయని కలిసి కట్ చేయడంతో మిగతా వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తుంది. ఒక పెద్ద కేక్ పీస్ తీసి ఆద్య, నయని కలిసి భూమి నోట్లో పెట్టేస్తారు. ఒక్కసారే అంత పెట్టేసరికి మాట్లాడలేక బుగ్గలు రెండు బూరెల్లా కనిపించడంతో వాళ్ళ వైపు చిరుకోపంగా చూస్తుంటే క్రీమ్ తీసి భూమి బుగ్గలకి రాసేస్తారు. మిమ్మల్ని అని కొట్టబోయి ఎదురుగా బాల్కనీలో కనిపిస్తున్న దక్షత్ని చూసి సైలెంట్గా తల పక్కకి తిప్పేస్తుంది భూమి. భూమి ఇలా రా అని పిలిచి భూమి చేతికి గిఫ్ట్ ఇస్తారు వైజయంతి గారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని భూమి అంటుంటే ముందు అది ఓపెన్ చేసి చూడు, ఇంకా నువ్వు పరాయిదానిలాగే మాట్లాడతావు అని చిరుకోపంగా అనేసరికి భూమి ఆ గిఫ్ట్ని ఓపెన్ చేసి చూస్తుంది. చైన్, దానికి బి అనే లాకెట్ ఉండడంతో ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూస్తూ ఇది నాకు వద్దు మేడం, నేను తీసుకోలేను, బంగారం ఎందుకు మేడం అని అంటుంది అది తిరిగి వాళ్ళ చేతికి ఇచ్చేస్తూ. వెంటనే ఆ చైన్ భూమి మెడలో పెడుతూ నువ్వు మా అన్నయ్య కూతురు అయినప్పుడు మాకు కోడలువే కదా అవుతావు, ఈ మాత్రం గిఫ్ట్ ఇవ్వొచ్చు, ఈ చైన్ నీ మెడలో నుంచి తీయొద్దు భూమి, ఎప్పుడూ కూడా తీయొద్దు, ఇది ఎప్పుడు నీ మెడలోనే ఉండాలి అని చెబుతారు వైజయంతి గారు.
హర్ష గారు భూమి దగ్గరికి వచ్చి, నా కూతురు ఇల్లంతా తిరుగుతున్నప్పుడు లక్ష్మీదేవిలా అనిపించాలి, అందుకే నీ కోసం ఈ గిఫ్ట్ అని చేతికి ఇవ్వగానే అది ఓపెన్ చేసిన భూమి అందులో ఉన్న పట్టీలను చూడగానే గతం గుర్తుకు వచ్చి చేతులు వణుకుతాయి భూమికి. ఎలా ఉన్నాయి భూమి? నీ కాళ్ళు బోసిగా ఉండడం మాకు నచ్చలేదు. ఎప్పుడో కొన్నాను నీకు ఇవి ఇవ్వడానికి, కానీ విజయ్ ఆపేశాడు నీ పుట్టినరోజు నాడు స్పెషల్గా ఇవ్వొచ్చని. నువ్వు ఇంట్లో నడుస్తుంటే ఆ పట్టీలు శబ్దం వస్తుంటే మహాలక్ష్మి మా ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని హర్ష గారు అనడంతో ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది భూమి. భూమిని తీసుకువెళ్ళి కూర్చోబెట్టి ఆద్య నైని భూమి కాళ్ళకి ఆ పట్టీలు పెట్టి, అబ్బా ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఈ కాళ్ళు ఇప్పుడు అని అంటారు ఇద్దరు. గతం వద్దు అంటున్నా కళ్ళ ముందు మెదులుతుంటే ఆ పట్టీలని చూస్తూనే ఉండిపోతుంది భూమి. సరే సరే ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంక వెళ్ళి పడుకోండి. భూమి రేపు ఉదయం గుడికి వెళ్దాం, ఉదయాన్నే రెడీ అయి వచ్చేయ్ అని చెప్పి అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. నైని ఆద్య అక్కడే ఉంటారు. పద భూమి ఇంక పడుకుందాం అని హర్ష గారు అనడంతో ఒక 10 నిమిషాలు మామయ్య, తర్వాత వస్తుంది తను అని ఆద్య అనడంతో సరే త్వరగా వచ్చి పడుకోండి అని ఆయన వెళ్ళిపోతారు. విజయ్ అద్వైత్ కూడా అక్కడే ఉంటారు. విజయ్ అన్నయ్య మొహం ఈ మధ్య ఫుల్గా వెలిగిపోతుంది. భూమి వచ్చాక నన్ను కూడా మర్చిపోయాడు అని అలకగా అంటుంది నైని. వెంటనే నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది చెబుతారా అని అడుగుతుంది భూమి. ఏమిటో అడుగు అంటుంది ఆద్య. సుప్రజ పెద్దమ్మ హర్ష పెదనాన్నకి ఏమవుతారు అని అడుగుతుంది భూమి. అదేం ప్రశ్న, ఆ డౌట్ ఎందుకొచ్చింది అని అడుగుతారు ముగ్గురు ఒకేసారి. మరి అన్నయ్య చెప్పాడు సుప్రజ పెద్దమ్మ వైజయంతి మేడం వాళ్ళ అన్నయ్య కూతురు అని. అలా అయితే వరస మారిపోతుంది కదా. అన్నయ్య కూతురా అని ఆశ్చర్యంగా అడుగుతారు ఆద్య అద్వైత్. అన్నయ్య కూతురని చెప్పానా అని అడుగుతాడు విజయ్. మరి నువ్వు అదే కదా అన్నయ్య చెప్పావు అంటుంది భూమి. ఒరేయ్ మొత్తం వరుసలు మార్చేశావేంట్రా అని అద్వైత్ విజయ్ నెత్తి మీద ఒకటి వేసి, మా అమ్మ వాళ్ళ మామయ్య కూతురు సుప్రజ అత్త, అన్నయ్య కూతురైతే మా వయసులోనే ఉండాలి కదా, వీడు వరసలు ఎప్పుడూ మారుస్తాళ్లే అని చెబుతాడు అద్వైత్. అదే కదా, లేకపోతే మొత్తం మారిపోతుంది. సుప్రజ పెద్దమ్మ పెదనాన్నకి కూతురైతే నైని మీకేమవుతుంది అద్వైత్ సార్ అని నవ్వుతూ అడుగుతుంది భూమి.
చిచి దరిద్రుడా, మొత్తం వరసలు మార్చేశావు కదరా అని అద్వైత్ కోపంగా అంటాడు విజయ్ వైపు చూసి. అబ్బా, భూమిని ఆ రోజు నన్ను అన్నయ్య అని పిలవమని చెబుతూ అదే ఆలోచనలో అలా చెప్పేసినట్టున్నాన్లే, మరీ అంత మార్చన్లే నేను, అయినా ఇప్పుడు ఎలా అయితే ఏముంది అంటాడు విజయ్. వరసలు మారిపోతే రిలేషన్లు మారిపోతాయి ఎదవ అని అంటాడు అద్వైత్. హమ్మయ్య, ఎప్పటినుంచో తలబద్దలు కొట్టుకుంటున్నాను ఈ విషయంలో, ఇప్పటికి క్లారిటీ వచ్చింది అంటుంది భూమి. అప్పుడే అడగొచ్చుగా మమ్మల్ని అంటుంది ఆద్య. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆలోచించానులే, ఒకవేళ సుప్రజ పెద్దమ్మ అక్క అక్క అని పిలవడం వల్ల అన్నయ్య అలా చెప్పాడనుకున్నాను అంటుంది భూమి. అవి అడగడానికి కూడా మొహమాటమేనా నీకు అని చిరుకోపంగా అంటాడు అద్వైత్. కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకొని ఇంక పడుకుందామని లోపలికి వెళ్తారు అందరూ. భూమి అక్కడి నుంచి లేచి లోపలికి వచ్చే వరకు అడుగులు వేస్తుంటే పట్టీల సౌండ్ తన చెవులను తాకుతుంటే కాళ్ళవైపే చూసుకుంటూ లోపలికి వస్తుంది భూమి. హాల్లోనే ఉన్న హర్ష గారిని చూసి పడుకోలేదా పెదనాన్న అని అడుగుతుంది భూమి. ఒక సీరియస్ కేస్ రిపోర్ట్స్ పంపించారమ్మా, చూస్తున్నాను, గుడ్ నైట్ అని చెప్పి తన రూమ్కి ఆయన వెళ్ళిపోగానే గుడ్ నైట్ రా అని విజయ్ కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి నెమ్మదిగా తన రూమ్లోకి వెళ్ళి మంచం మీద కాళ్ళు ముడుచుకొని కూర్చొని తల మోకాళ్ళ మీద పెట్టి తన కాళ్ళనే చూసుకుంటూ గత ఆలోచనలోకి వెళుతుంది. మా, నాకు బాగా శబ్దం వచ్చే పట్టీలు కావాలి, ఇవి అసలు శబ్దం రావడం లేదు, మార్చేద్దామమ్మా అని అడుగుతుంది భూమి. అలాగే ఒక వారంలో వెళ్ళి మార్చుకుందాం, కానీ మరీ ఎక్కువ సౌండ్ వస్తే బాగోదేమో అని అంటారు భారతి. ఏం పర్వాలేదు, నా కూతురు నడుస్తుంటే ఇల్లంతా సౌండ్ రావాలి, అప్పుడే ఈ ఇంటికి ఒక అందం అంటారు శేఖర్ గారు. భూమి 14వ పుట్టినరోజుకి పట్టీలు మార్చి తేవడంతో అవి పెట్టుకున్న భూమి ఇల్లంతా పరుగులు పెడుతుంది. తండ్రిని హత్తుకొని thank you నాన్న, చాలా బాగున్నాయి అని అంటుంది భూమి. 10 నెలల తర్వాత, ఏయ్ ఆ కాళ్ళకున్న పట్టీలు తీసి అవతల పడే, ఏంటా సౌండ్ చిరాకుగా అని అంటుంది భద్రావతి. నాకు పట్టీలంటే చాలా ఇష్టమండి, వీటిని ఉంచుకుంటాను, తీయలేను. అది కాక నా పుట్టినరోజుకి మా నాన్న నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది, నేను పట్టీలు తీయను అని అంటుంది భూమి. ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు అని లాగిపెట్టి ఒకటి కొట్టి పట్టీలు తీసి అవతల పడేస్తావా, నేనే తీయించాలా అని అరుస్తుంది భద్రావతి. అప్పటికే లేత బుగ్గపై భద్రావతి కొట్టిన దెబ్బకి దవడ మొత్తం అదిరిపోతూ ఉంటే, ప్లీజ్ అండి ఈ పట్టీలు ఒక్కటి ఉంచుకుంటాను అని బతిమిలాడుతున్నా బలవంతంగా భూమి కాళ్ళ నుంచి పని వాళ్ళతో పట్టీలు తీయించి, ఇంట్లో నేను చెప్పినట్టే నువ్వు నడవాలి, నీకు నచ్చినట్టు కాదు, నోరు మూసుకొని పో అని భద్రావతి అరిచిన అరుపుకి కిచెన్లోకి వెళ్ళి ఏడుస్తుంది భూమి. అదంతా ఇప్పుడు గుర్తుకు రాగానే కాళ్ళకు ఉన్న పట్టీలని చిన్నగా తడుముతూ అలాగే కూర్చుండిపోతుంది భూమి. ఇవాళ మన అమ్మాయి పుట్టినరోజండి, ఎక్కడుందో ఏంటో, నేను గుడికి వెళ్ళి అమ్మాయి పేరు మీద అర్చన చేయిస్తాను అని భారతి ఉదయాన్నే గుడికి బయలుదేరుతుంటే అసలు ఎలా ఉందో అన్న భయం వేస్తుంది భారతి నాకు అని బాధగా అంటారు శేఖర్. ఎక్కడో అక్కడ క్షేమంగానే ఉంటుంది, మీరు అసలు అలా ఆలోచించొద్దు, నేను గుడికి వెళ్తున్నాను అని భారతి గుడికి వెళ్తుంది. ఉదయాన్నే భూమి స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చేసరికి ఫోన్ వస్తుంది భూమికి. ఆద్య నుంచి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమిటి ఆద్య ఫోన్ చేశావు అని అడుగుతుంది. నీ వార్డ్రోబ్లో ఒక కవర్ ఉంటుంది, ఆ కవర్లో ఉన్న బట్టలు వేసుకొని తొందరగా రెడీ అయి రమ్మని పెద్దమ్మ చెప్పమంది అని చెబుతుంది ఆద్య. సరే అని ఫోన్ పెట్టేసి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి కవర్ తీసి చూసేసరికి అందులో ఉన్న బట్టలు చూసి ఆశ్చర్యపోతుంది భూమి. లంగా ఓణి సెట్ ఉండడంతో వాటిని చిన్నగా తడిమి, చాలా చేస్తున్నారు నా కోసం వీళ్ళు, అసలు వీళ్ళ రుణం నేను తీర్చుకోగలనా అని అనుకుంటూనే రెడీ అవుతుంది భూమి. చిలకపచ్చ రంగు లంగాకి సిరా రంగులో బోర్డర్ ఉండి దాని మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో అందమైన నెమలి డిజైన్ ఉంటుంది. లంగా కలర్లోనే బ్లౌజ్, లంగా అంచు కలర్ ఓణి ఉండడంతో దానిని నీట్గా సెట్ చేసుకొని తనని తాను చూసుకుంటుంది అద్దంలో భూమి. కంట్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయి తనని తాను చూసుకోగానే. వద్దు భూమి వద్దు, నువ్వు అస్సలు ఆ గతాన్ని తలుచుకోకూడదు, అది మరిచిపోవాలి అనుకుంటూ ప్రతిసారి ఎందుకు తలుచుకుంటున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? నీ ప్రమేయం లేకుండా జరిగిన వాటికి నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు. నీకు ఎలా ఉండాలి అనిపిస్తే అలా ఉండు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండు అని తన మనసుకి తానే సర్ది చెప్పుకొని హెయిర్ సెట్ చేసుకొని కిందకి వచ్చేస్తుంది. దేవుడి గదిలోకి వెళ్ళి దీపం వెలిగించి దండం పెట్టుకొని, నా కోసం వీళ్ళు చాలా చేస్తున్నారు, తమ సొంత బిడ్డగా నన్ను వాళ్ళు ఆదరించారు, నిన్ను కోరుకునేది ఒకటే స్వామి, నా వల్ల వీళ్ళెప్పుడూ బాధపడకూడదు, వీళ్ళకి ఎటువంటి కీడు జరగకూడదు, ఏదైనా ఉంటే అది నాకే తగలాలి తప్ప వాళ్ళకి ఎటువంటి ఆపదలు రాకూడదు, చల్లగా చూడు స్వామి వాళ్ళందరినీ అని అనుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేసరికి హర్ష గారు, విజయ్ రెడీగా ఉంటారు.
భూమి సూపర్గా ఉన్నావు అని వెంటనే ఫోటో తీస్తాడు విజయ్. మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి అని అంటారు హర్ష గారు. అప్పటికే వైజయంతి గారు హర్ష గారికి ఫోన్ చేయడంతో వెళ్ళు వెళ్ళు, మీ అత్త నీ కోసం ఎదురు చూస్తున్నట్టు ఉన్నారు అని అనడంతో అక్కడి నుంచి వైజయంతి గారి ఇంటి వైపు వస్తుంది భూమి. రెండు కాంపౌండ్లకి మధ్య ఉన్న గోడకి గేటు ఉండడంతో వాళ్ళ రాకపోకలు అట్నుంచే ఉంటాయి. లంగా కాళ్ళకి అడ్డం పడకుండా రెండు చేతులతో పట్టుకొని తన కాళ్ళని చూసుకుంటూ పరుగులాంటి నడకతో నేను వచ్చేసాను మేడం అంటూ లోపలికి వచ్చిన భూమి అప్పుడే జిమ్ ఏరియా నుంచి వస్తున్న దక్షత్ని గుద్దుకుంటుంది. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి ఇప్పుడు దక్షత్ రియాక్షన్ ఎలా ఉండబోతుందో చూడాలి అనుకుంటే మరొక అప్డేట్ కోసం వేచి ఉండాల్సిందే. ఇక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.